హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. అదేనండి, మా ఆయన అయితే కొత్త వాళ్ళు అయితే తీసుకొని పోయినాడండి. ఒక్కడైతే పోయినాడు, ఒక్కడే వెళ్ళి అవైనా చేపలు ఎన్ని చేపలు పట్టుకొస్తాడు అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, రండి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చేపలకైతే వెళ్ళాలండి. ఇప్పుడైతే మీకు చేపలు చూపిస్తా చూడండి. మనకి ఏమేమి పడ్డాయో ఎలా అయితే పడ్డాయో. మొత్తం అయితే సన్న చేపలు అయితే పడ్డాయండి మనకైతే. చూసారా ఎలా అయితే పడ్డాయో. ఇవన్నీ అయితే మైబుడాలండి,
ఏం చేపలు అన్నీ మొయ్యి బుడవల పిల్లలు ఉన్నాయా?
మైబుడాలు మొత్తం అన్నీ అయ్యే, ఏరే క్వాలిటీ అయితే లేదు, అన్నీ అయ్యే పడ్డాయి.
ఇసురు వాళ్ళకి
ఇప్పుడైతే కింద తీసి చూపిస్తా. మనకైతే అయితే ఇవి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అయితే మనకైతే అచ్చంగా అయితే ఒక ఒక వాళ్ళకైతే పడ్డాయి.
రొయ్య కూడా పడినట్టున్నాయా?
కంపకైతే బాగా పడిందండి మనకైతే. ఇట్లాంటి కంపలు అయితే చాలా అయితే చాలా పడతాయండి ఇంకా నీళ్ళు అయితే. కాబట్టి మనం అయితే శుద్ధ శుద్ధంగా తీసుకోవాలా వాళ్ళని. ఓ మీకోసం అయితే వెరైటీ చేప ఒకటైతే పడిందండి.
ఓ ఏంది ఇంత వెరైటీగా ఉంది చేప?
ఇదేనండి కుడితే ఇష్టమండి, ఇది
నిజం చేప అయినా ఎంత వెరైటీగా ఉంది కదా.
కుట్టుద్ది, ఇది
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు ఇలాంటి చేప చూసారండి? చూడండి ఎంత వెరైటీగా ఉందో. ఏం చేప బుజ్జిది?
ఈస కొరక ఇది
ఈస కొరకనా? ఇది వెరైటీగా ఉంది.
ఈస కొరక. ఇదైతే కుడితే మష్టానికి మన జల్లకైతే ఎలా అయితే నొప్పి అయితే పుట్టద్దో అట్టే పుట్టద్దండి దీనికి కూడా. ఇది కూడా ఇసుక పుడుతుంది చేప అయితే. ఈ చిన్నది పడింది మనకి, పెద్ద అయితే ఉంటాయండి ఎక్కువగా. ఇవి అయితే ఒక బండల దగ్గర ఒక పెద్ద మానులు మొద్దులు ఉంటాయి కదండి, అక్కడైతే ఎక్కువగా ఉంటుంది చేప ఇది. జాగ్రత్తగా తీసుకోవాలి, వాళ్ళైతే చినిగిపోద్దండి పెద్దగానైతే. మీకోసం అయితే వెరైటీ చేప అయితే పడిందండి ఈరోజు
అవును, చూడండి ఎలా ఉందో చేప. చేప పిల్ల. చేపలు వెరైటీ వెరైటీగా పడతాయి అబ్బా కదా.
చేపలు అయితే.
ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది చూడండి.
ఇదిగోండి మళ్ళీ మనకైతే ఇంకోటి అయితే పడింది, రెండు అయితే పడ్డాయండి ఇవైతే. ఆ రెండు అయితే వేసి కొరకలు, చిన్న సైజ్ అండి.
ఈస కొరకలు
దగ్గర దగ్గరగా కాలు కేజీ రెండు వందల మూడు వందల అయితే ఖచ్చితంగా చేప అయితే వస్తుందండి ఇది. చూడండి ఈరోజు అయితే మనకైతే మనమైతే మూడే మూడు వాటిలు అయితే వేసామండి. మిగతా చేపలు కూడా మీకు చూపిస్తా, సంచిలో ఉన్నాయి.
ఏమేమి చేపలు పడ్డాయో, ఎలాంటి చేపలు పడ్డాయో అనేది మీకు చూపిస్తానండి. ఇప్పుడు మనకైతే అయితే మొత్తంగా అయితే మొత్తంగా అయితే ఒక వాళ్ళకైతే ఫుల్గా అయితే వచ్చినాయండి.
మొయ్యి మూడు వాళ్ళు
చూసారు కదా ఒక వాటికి ఎన్ని వచ్చినాయో
చాలా టేస్ట్గా బాగుంటుందండి కూర చేసుకుంటే, చాలా అంటే చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్. ఇవి ఇవి కూడా అయ్యాను. ఇవి రెండో వాటిలో పడినట్టు, ఇవి అయితే మొదటి వాటిలో పడినట్టు అండి ఈ సైజులు. చూసారా మొత్తం అయితే ఇవే ఉన్నాయి. ఇంకో వాటర్ చేపలు కూడా అయితే ఉన్నాయండి, చూపిస్తాయి ఇక్కడ.
మొయ్యి బుడవలు ఫ్రెండ్స్, దీంట్లో చాలా అంటే చాలా బాగుంటాయి. ఏం బకెట్లు వేసి పెట్టినావా?
బకెట్లో వేసుకొచ్చినాయి.
చూడండి బకెట్లోంచి కూడా తీస్తున్నాడు మా ఆయన
దీంట్లో అయితే మనకైతే ఫస్ట్ ఇది రెండో వాట అండి. దీంట్లో అయితే మనకైతే రెండు అయితే ఇవి పడ్డాయి, జిలేబులు అయితే పడ్డాయి. మా సంధ్యాకి అయితే వేయించుకున్నాక ముక్కలు అయితే దొరికాయండి.
చేపలు. ఎప్పటికి
ఎప్పటికైతే దొరికినాయి చూడండి. ఈ రోజు అయితే మనకైతే మొయ్యి బుడల కూర అయితే సన్న బుడలు అయితే మొత్తం అయితే సన్న చేపలు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, ముళ్ళు అయితే ఉండదండి ఇట్లలో. ఓన్లీ ఏంటంటే సంగటి చేసుకొని, ఒక సంగటి రాగి ముద్ద చేసుకొని, రాగి పిండితో సంగటి చేసుకొని దాంట్లో అయితే వేసుకొని కూర అయితే చేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, టేస్టే వేరండి. ఈరోజు అయితే సంధ్య చేత అయితే నేనైతే సంగటి అయితే చేపిస్తాను అనుకుంటున్నా, కానీ మరి సంధ్య ఏమంటుందో తెలియదు.
చేస్తా చేస్తా, ఏమన్నది ఏముంది, నీకు ఇష్టమైన చేసేదే కదా.
సంధ్య సంగటి చేస్తావా? ఓకేనండి, మన సంధ్య అయితే ఒప్పుకుందండి. మనకైతే సంగటి అయితే రెడీ అయిపోద్ది అనుకుంటా. మనమైతే అయితే చేసుకుని ఇప్పుడైతే ఇట్లయితే రెడీ చేసుకుంటానండి. చూసారు కదండి ఎలా అయితే పడ్డాయో. మనం ఏంటంటే ఇంకో హోలగాడ ఉందండి, దాంట్లో అయితే దాంట్లో కూడా ఏం పడ్డాయో అనేది అది టంగుసాల, అది టంగుసాల అనేది దాంట్లో ఏం పడ్డాయో అనేది మీకు చూపిస్తాను.
టంగుస పడ్డాయా?
టంగుసాలలో అయితే ఇదైతే టంగుసాల, దీనికైతే సపరేట్ వేసాను, రాత్రి అయితే వేసాను దీన్ని.
అది సపరేట్ వేసినావు కదా.
దీనికైతే ఏం చేపలు పడ్డాయి అనేది చూపిస్తామండి.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేపలు అయితే ఈరోజు అయితే చాలా అంటే చాలా తెచ్చాడండి. ఇంకా ఎన్నెన్ని చేపలు పడినాయి అనేది ఇందాక చూపించాం కదా, ఇప్పుడు మళ్ళీ నేను కూడా ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ ఇడిగి అయితే కొత్త వాళ్ళు అయితే పెట్టాడండి. కొత్త వాళ్ళు పెట్టింటే కొత్త వాళ్ళకైతే చేప చేపలు అయితే పడ్డాయి, కానీ కొన్ని అయితే మిస్ అయిపోయినాయి అంటండి. నైట్ అయితే చూసినప్పుడు పడినాయంట, మళ్ళీ ఉదయం వెళ్ళి చూస్తే అన్నీ పోయి ఇంకా ఎన్ని పడ్డాయో చూద్దాం. అది కూడా ఇక్కడ చూపించాడు కదా మా ఆయన మీకు. ఇవి చేపలు ఇవి వచ్చేసి ఏంటంటే ఇసురు వాళ్ళకైతే పడ్డాయట ఇవి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది కదా వల, చూడండి వల అంతా వల అంతా చూడండి ఎలా అయిపోయిందో, ఎక్కువ కంపబడిందండి.
వాళ్ళకైతే కంపలు అయితే బాగా ఫుల్గా పడ్డాయి.
కొత్త వల అండి, చూడండి ఎంత కొత్తగా ఉందో వల. కొత్త వల కట్టాడు, నైట్ అయితే తీసుకెళ్ళి వేసాడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న చిన్నగా కట్టుకోవాలండి వలలు, పెద్ద వలలు కట్టుకోకుండా చిన్నగా కట్టుకుంటే. ఓ ఏంది వల బరువు ఉంది, ఓ my గాడ్ పెద్ద చేప పడింది.
కడంది
జారుతుంది.
జారుతుందిలే.
ఇంకో చేప కూడా పడినట్టుందిగా.
రెండో పడ్డాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా మా ఆయన చూడండి ఎంత పెద్ద చేప తెచ్చాడో. అలాగే పెట్టుకొని వచ్చాడండి. నిదానంగా ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత తీసుకుందామని తెచ్చాడు. చూడండి మొత్తం ఎంత పెద్దగా ఉందో చేప.
బరువు ఉందిలే.
ఆ బరువు ఎక్కువ ఉంది, బరువు కూడా ఇక్కడ బాగుంది ఎక్కువ బరువు. తల చూడండి ఎలా ఉందో, పెద్ద చేప కదా, బరువు లేకుండా ఎలా ఉంటుంది బుజ్జి. మీసాల రాజా, మీసాల రాజా పడ్డాడండి మనకి ఎలా. ఓ my God, చూడండి ఎలా ఉందో వాళ్ళగా. ఇంకొక వాళ్ళగా పడిందంటే పోయిందా?
అది పోయింది, అది ఉండింది.
అది పోయి ఇది ఉంది కదా.
రాత్రి అయితే నైట్ అయితే చూస్తే అండి రెండు అయితే పడినాయి వాలకలు అయితే. కానీ ఇప్పుడే మనకైతే ఒకటైతే ఉన్నది. ఒకటైతే వలచించుకుని వెళ్ళిందండి, అది పెద్దది. అది ఇంకా
చూడండి ఎలా ఉందో. చూడండి ఇక్కడ, చూడండి ఇక్కడ మీరు చూస్తున్న గమనించినట్లయితే చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి ఎలా ఉందో. బాగా తిప్పేసిందండి వలను. కానీ వలలు చినిగిపోకుండా బాగా అయితే మనం పెట్టుకోవాలండి, లేదంటే ఇవైతే బద్దలు బద్దలు చేసేస్తాయి. కొత్త వల చూడండి ఎలా తిప్పి పెట్టేసింది అది. దీంట్లో గుడ్డు ఉన్నట్టుంది కదా,
వాటర్ ఉంటుంది. వాటర్ అన్నా లేదంటే మేపన్నా ఉంటుంది.
వాటర్ ఇదంతా
వాటరే.
వాటరా. చూసారా ఫ్రెండ్స్, చేప పడదేమో అనుకున్నాం తినడానికి, కానీ పడిందండి. చూడండి చూసారా, కంపరాజ పడ్డాడు. నేనే జిలేబీ.
కంపరాదు కాదు, ఫ్రై ఫ్రైకి అది.
అదే కంపరాజ అంటే ఇక్కడ ఇక్కడ ఉంటుంది కదా కంప ఎక్కువ పైన.
ఆహా, దీనికి ఇంకో పేరు తెలిసిన దువ్వేని అంటారు దీని పేరు ఒక్కొక్కటి.
ఒక్కొక్క దువ్వెన కూడా అంటారు కొందరు, దువ్వెన అంటారు.
దువ్వేని.
నెక్స్ట్ వచ్చేసి చిప్పలు, పైలట్లు అన్నీ అంటారులే, చాలా పేర్లు ఉన్నాయి దీనికైతే. గోదావరి చిప్పలు కూడా అని అంటారు మా సైడ్ అయితే. చూసారా ఫ్రెండ్స్, వల్ల అయితే ఇలా అయితే అయిపోయిందండి. మొత్తం చిక్కు తీసుకోవాలి మళ్ళీ మేము.
అయితే చిన్న వల చిన్న చిన్నగా అయితే కట్టాను. ఎంతంటే రెండే రెండు మూరలు అయితే కట్టానండి వల.
ఎన్ని కేజీలు ఉంటుంది బుజ్జిది వాళ్ళగా?
ఏది ఉల్లా
ఓమో
నువ్వు పట్టుకొని నీకు తెలుదు వెయిట్ నీకు ఎంత అనిపిస్తుంది?
ఉంటుంది అనుకుంటున్నా, రెండు కేజీలు ఉంటుంది అనుకుంటున్నా.
రెండు కేజీలు ఉంటుందా? రెండు కేజీలు అయితే ఉంటుందంటే కరెక్ట్గా అయితే రెండు కేజీలు అయితే ఉంటుంది అది.
కరెక్ట్గా రెండు కేజీలు. ఓ జారిపోతుంది. వాలగా తినక చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్. వాలగా అయితే తినాలని మా ఆయన అయితే ఎలా అయితే గట్టిగా అనుకున్నాడండి. చూడండి వాలగా తింటాడో లేదంటే రొట్టె ఇంకా అదేనండి రాయి.
ఇవైతే మస్టానికి రాగి ముద్దలతో చేసుకొని అయితే తినాలండి, సంగటి చేసుకొని. ఇవి అయితే ఈ సన్న సన్న చేపలను అయితే అలా గుత్తగా పులుసు పెట్టుకొని రాగి సంగటి వేసుకొని తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్, కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే సాయంత్రంకి అయితే రెడీ అయిపోద్దండి. ఇదైతే నేనైతే పులుసు పెట్టుకొని దాంట్లో ముళ్ళు ఉండదు, ఒక్కటే ముళ్ళు దాంట్లో ఉండేది, ఒక్క సైడ్ ఏడాది ముళ్ళు ఉండదు.
దీంట్లో ముళ్ళు ఉండదా? అస్సలు ఉండదా ముళ్ళు? వాళ్ళ పెద్ద వాళ్ళగా పడింది. ఏ ఈరోజు నాకు చాలా సంతోషంగా తెలిసిన అయితే పెద్ద వాళ్ళగా పట్టేసామండి ఈరోజు. మనం చాలా రోజులు అవుతుంది వాళ్ళగా తినక. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈరోజు చేపలు అయితే ఇవండి. చూసారు కదా ఎలా ఉందో వాళ్ళగా. వాళ్ళకు మంచి రేట్ ఉంటుంది ఫ్రెండ్స్ కదా బుజ్జి. రొయ్యలు రెండు పడ్డాయి కదా, రెండు రొయ్యలు పడ్డాయి.
రెండు రొయ్యలు పడ్డాయి.
చాలా అంటే చాలా సంతోషంగా ఉందబ్బా నాకైతే ఈరోజు కూర.
చేపలు తినకైతే దగ్గర దగ్గరగా నెల అయితే అయిపోయిందండి. నెల తర్వాత అయితే చేపలకైతే వెళ్ళాను.
చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా మా ఆయనకి ఈరోజు ఎన్ని ఏమేమి చేపలు పడినది, లేదంటే మాకు ఏం ఏమేమి చేపలు పడినది మీకు చూపించాం కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మంచి వీడియోలు తీస్తుంటాం, చూ చూస్తుండండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్. మీకు వాళ్ళతో బాయ్ చెప్తానండి.